కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సాధారణంగా ఫెయిల్యూర్స్ లో ఉన్న హీరోలు సేఫ్ గేమ్ ఆడాలనుకుంటారు, సక్సెస్ ఫార్ములాతో సినిమాలు చేయాలనుకుంటారు. కానీ ఓ యంగ్ హీరో మాత్రం ఈ రూల్ ను బ్రేక్ చేస్తున్నారు. ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడే వెతుక్కోవాలని ఫిక్స్ అయ్యారు. ఎలా అనుకుంటున్నారా? అయితే వాచ్ this story.
వరుసగా మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాఆర్డినరీ మ్యాన్ సినిమాలతో నిరాశపరిచిన నితిన్ ఆ తర్వాత షార్ట్ గ్యాప్ తీసుకుని మరో డిఫరెంట్ మూవీ చేశారు. తనకు సూపర్ హిట్స్ ఇచ్చిన ఫార్ములాని పక్కన పెట్టి పెద్దగా వర్కౌట్ కాని జాన్రాలో సినిమా చేశారు. తమ్ముడు సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చిన ఈ హీరోకి మరోసారి నిరాశ తప్పలేదు. నితిన్ కెరీర్లో బ్లాక్ బస్టర్ అయిన సినిమాలు ఎక్కువగా లవ్ స్టోరీసే. కామెడీ ఎంటర్టైనర్లు కూడా బానే వర్కౌట్ అయ్యాయి. కానీ యాక్షన్ జాన్రా మాత్రం ఈ యంగ్ హీరోకి అస్సలు కలిసి రాలేదు. మాస్ యాక్షన్ ఫార్మాట్లో చేసిన సినిమాలేవి బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటలేకపోయాయి. అయినా మరోసారి మాస్ యాక్షన్ మూవీతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు నితిన్. ఆల్రెడీ వేణు దర్శకత్వంలో ఎల్లమ్మ అనే సినిమా అనౌన్స్ చేశారు. త్వరలో సెట్స్ మీదకు వెళ్లనున్న ఈ మూవీ రూరల్ డ్రామాగా తెరకెక్కనుంది. నితిన్ కెరీర్లో ఇలాంటి జాన్రా టచ్ చేయటం ఇదే ఫస్ట్ టైం. ఎల్లమ్మతో పాటు మరో ఇంట్రెస్టింగ్ మూవీకి కూడా నితిన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని టాక్ వినిపిస్తోంది. ఇష్క్ సినిమాతో తన కెరీర్ని మలుపు తిప్పిన విక్రమ్ కే కుమార్ కెప్టెన్సీలో ఓ స్పోర్ట్స్ డ్రామా చేసే ఆలోచనలో ఉన్నారు నితిన్. ఈ సినిమాలో నితిన్ హార్స్ రైడర్ గా కనిపిస్తారనే టాక్ వినిపిస్తోంది. మరి ఇష్క్ సినిమాతో నితిన్ కెరీర్ని మలుపు తిప్పిన విక్రమ్ మరోసారి అదే మ్యాజిక్ రిపీట్ చేస్తారా చూడాలి.